అంతా మన మంచికే అనే కథ మనం చెప్పుకుందాం. పూర్వము ఒక రాజు ఉండేవాడు. అతనికి ఎప్పుడూ తన పక్కనే ఉండే ఒక మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి చాలా మంచివాడు. కానీ అతను ప్రతి సంఘటన జరిగినప్పుడు అది మంచిదైనా చెడ్డదైనా ఏది జరిగినా అంతా మన మంచికే అని చెప్పేవాడు. ఒకరోజు రాజు మంత్రి వేటకు అడవికి వెళ్ళారు. వేటలో రాజు పొరపాటున తన చేతి వేలిని కోసుకున్నాడు. అది చూసిన మంత్రి వెంటనే, మహారాజా బాధపడకండి, ఏది జరిగినా అంతా మన మంచికే అన్నాడు. రాజుకు చాలా కోపం వచ్చింది. నాకు ఇంత నొప్పిగా ఉంటే నువ్వు అంతా మన మంచికే అంటావా? నా వేలు పోయింది, ఇందులో నా మంచి ఏముంది అని అరిచాడు కోపంతో. రాజు ఆ మంత్రిని జైలులో బంధించమని ఆజ్ఞాపించాడు. జైలుకు వెళ్ళేటప్పుడు కూడా మంత్రి చిరునవ్వుతో, మహారాజా ఏది జరిగినా అంతా మన మంచికే అని అన్నాడు. కొన్ని రోజుల తర్వాత రాజు మరొకసారి తన సైనికులతో వేటకు వెళ్ళాడు. అడవిలో వారు దారి తప్పి నరబలి ఇచ్చే భయంకరమైన ఆటవికులకు చిక్కారు. అటవికులు రాజును అతని సైనికులను బంధించి తమ దేవతలకు బలి ఇవ్వడానికి సిద్ధమయ్యారు. బలిపీఠం వద్ద ఆటవికుల నాయకుడు రాజును పరిశీలించాడు. అప్పుడు అతని కన్ను కోసుకున్న రాజు వేలుపై పడింది. ఆటవికులు నమ్మకం ప్రకారం ఏదైనా శరీరంలో లోపం ఉన్న వ్యక్తిని బలి ఇవ్వడానికి వీలు లేదు. ఇలాంటి బలిని తమ దేవత అంగీకరించదు. వెంటనే అటవికుల నాయకుడు, ఇతనికి లోపముంది, ఈ లోపంతో బలి ఇవ్వకూడదు, ఇతన్ని విడిచిపెట్టండి అని ఆజ్ఞాపించాడు. రాజును విడిచిపెట్టి అతనితో పాటు ఉన్న సైనికులను బలి ఇచ్చారు. రాజు ప్రాణాలతో తిరిగి రాజధానికి వచ్చాడు. తనకు జరిగిన విషయం అంతా గుర్తుకు వచ్చింది. వేలు కోసుకోవడం వల్లే తాను బ్రతికి బయటపడ్డానని అర్థమైంది. అప్పుడు అతనికి మంత్రి మాటలు గుర్తుకొచ్చాయి. రాజు వెంటనే జైలుకు వెళ్ళి మంత్రిని విడుదల చేశాడు. మంత్రివర్య, నువ్వు చెప్పింది నిజం. ఆ రోజు వేలు కోసుకోవడం వల్లే నేను బ్రతికి బ్రతికానంటే అంతా మన మంచికే అని చెప్పడం ఎంత నిజమో నాకు అర్థమైంది అన్నాడు. తర్వాత రాజు ఆలోచించి, మరి నేను నిన్ను జైలులో పెట్టాను కదా, ఇందులో నీకు జరిగిన మంచి ఏముంది అని అడిగాడు. మంత్రి చిరునవ్వుతో, మహారాజా అంతా మన మంచికే. నేను మీతో పాటు వేటకు వచ్చి ఉంటే నాకు ఎటువంటి లోపం లేదు కాబట్టి అటవికులు మీ బదులు నన్నే బలి ఇచ్చేవారు. నేను జైలులో ఉండడం వల్లే బ్రతికి బయటపడ్డాను అని అన్నాడు. అలా మంత్రి చెప్పిన మాటలలో ఎంతో సత్యముందని గ్రహించిన రాజు వాళ్ళిద్దరూ చాలా సంతోషపడ్డారు. ఈ కథలోని నీతి: తక్షణమే చెడుగా కనిపించే సంఘటన కూడా భవిష్యత్తులో మనకు మేలు చేసే అవకాశం ఉంటుంది. దేనికి నిరాశ చెందకుండా సానుకూలంగా ఆలోచించాలి. అంతా మన మంచికే. పాము కుయుక్తి అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. అనగనగా ఒక పచ్చని పొలంలో ఒక మంచి మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు చాలా పెద్దది, తీయని పండ్లను ఇచ్చేది. ఆ చెట్టు కింద ఎప్పుడు ఒక ఆవు విశ్రాంతి తీసుకునేది. అవి రెండు చాలా మంచి స్నేహితులు. మామిడి చెట్టు ఆవుతో ఇలా అంది, మిత్రమా, నువ్వు నా నీడలో విశ్రాంతి తీసుకుంటావు, నేను చాలా సంతోషిస్తాను. నీవు ఇక్కడ ఉండడం వల్ల నా వేర్లకు నువ్వు విసర్జించే ఎరువు ద్వారా నా వేర్లు బలపడి నేను గాలికి పడిపోకుండా ఉంటాను. ఆవు మామిడి చెట్టుతో ఇలా అంది, మిత్రమా, నీ నీడ నాకు ఎండ నుండి రక్షణ ఇస్తుంది. నీ పండ్లు నాకు ఆహారాన్ని ఇస్తాయి. అంతేకాదు, నేను ఇక్కడ మేయడం వల్ల చుట్టూ ఉన్న గడ్డిని శుభ్రంగా ఉంచుతాను. నువ్వు ఆరోగ్యంగా పెరగడానికి అది సహాయపడుతుంది చెప్పింది. ఇలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ చాలా అన్యోన్యంగా ఉండేది ఉండేవారు. అలా వారి స్నేహం బలపడింది. ఒకరోజు ఆ చెట్టు కింద ఒక పాము వచ్చింది. అది చెట్టు పక్కనే ఉన్న ఒక చిన్న రంధ్రం చేసుకుని నివసించడం మొదలుపెట్టింది. ఆ పాముకు మామిడి పండ్లంటే చాలా ఇష్టం. అది మామిడి పండ్లను దొంగిలించడానికి ప్లాన్ చేసింది. మామిడి పండ్లను రక్షించే ఆవు పాముకు అడ్డంగా ఉంది. అందుకే పాము ఆవు చెట్టు మధ్య స్నేహాన్ని విడదీయాలని కుయుక్తి పన్నింది. పాము మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి ఇలా అంది, చెట్టు మిత్రమా, ఈ ఆవు నీకు ఎలాంటి సహాయం చేయడం లేదు. అది కేవలం నీ కింద ఉండి నీ పండ్లను తింటుంది. దానివల్ల నీకు ఏమి లాభం? పోని నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆవు నీకు సహాయం చేస్తుందా అని సందేహం సందేహం వచ్చినట్లుగా మాట్లాడింది. తర్వాత పాము ఆవు దగ్గరకు వెళ్ళి, ఆవు మిత్రమా, ఈ చెట్టు నీ నీకు నీడ ఇస్తుంది, కానీ నీరు ఆహారం ఏమైనా ఇస్తుందా? నువ్వు నీరు త్రాగడానికి దూరంగా వెళ్ళాలి కదా. నువ్వు ఇక్కడ లేకపోతే అది నీడ ఇవ్వకుండా పోతుందా? దాని పండ్లను తిన్నందుకు నువ్వు దానికి ఏమైనా తిరిగి ఇస్తావా అని సందేహం వచ్చేటట్లుగా మాట్లాడింది.
పాము మాటలు విని ఆవు, చెట్టు ఇద్దరూ కాసేపు సందేహంలో పడ్డారు. నిజమే కదా, మాకు ఒకరి వల్ల ఒకరికి ఏమి లాభం అని ఆలోచించడం మొదలు పెట్టాయి. కొద్ది రోజుల తర్వాత ఆ ప్రాంతంలో పెద్ద తుపాను వచ్చింది. గాలి, వాన చాలా బలంగా వచ్చాయి. భయంకరమైన గాలికి మామిడి చెట్టు ఊగిపోయింది. వేర్లు కొంచెం లేచిపోసాగాయి. ఆవు వెంటనే చెట్టుకు ఆనుకొని తన శరీరాన్ని అడ్డుపెట్టి చెట్టును పడిపోకుండా బలవంతంగా నిలబెట్టింది. ఆవు బలం వల్ల చెట్టు నిలబడింది. మామిడి చెట్టు కొమ్మలు కిందకు వంగి ఆవుకు వర్షం పడకుండా దానికి ఆశ్రయమిచ్చాయి. తుపాను తగ్గిన తర్వాత ఆవు, చెట్టు రెండు తమ తప్పులు తెలుసుకున్నాయి. మామిడి చెట్టు ఇలా మాట్లాడుతుంది, మిత్రమా, పాము మాటలు విని నేను నిన్ను అనుమానించాను, క్షమించు. నిజమైన కష్టం వచ్చినప్పుడే నీ సహాయం ఎంత విలువైనదో నాకు తెలిసింది అని ప్రేమతో మాట్లాడింది. ఆవు, లేదు మిత్రమా, నేను కూడా నిన్ను అనుమానించాను. నీ నీడ రక్షణ లేకపోతే నేను ఈ తుపానులో తడిసిపోయేదాన్ని లేదా గాయపడేదాన్ని. పాము కుయుక్తితో స్నేహాన్ని విడదీయాలని ప్రయత్నించినా అవి రెండు ఒకరినొకరు ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకున్నప్పుడు వాటి మధ్య ఉన్న నిజమైన బంధం బలం బలం రెండిటికి అర్థమైంది. ఈ కథలోని నీతి: నిజమైన స్నేహం ఎప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోవడం, కష్టాల్లో తోడుగా ఉండడంపై ఆధారపడి ఉంటుంది. అసూయపరులు లేదా మోసగాళ్ళ మాటలు విని మన స్నేహాన్ని లేదా బంధాన్ని విడదీయకూడదు. నాలుగు కర్రలు అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒకానొక ఊరిలో ఒక ధనవంతుడైన రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. ఆ నలుగురు కుమారులు చాలా బలవంతులు అయినప్పటికీ వారికి తరచుగా ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం అలవాటు. వారు ఎప్పుడు కలిసి ఉండేవారు కాదు. ఎవరికి వారే విడిగా పనులు చేసుకుంటూ ఉండేవారు. రైతు వారిని చాలాసార్లు మందలించాడు. కానీ వారు అతని మాట వినలేదు. రైతుకు తాను చనిపోయేలోపు వారిని ఒకటి చేయాలని, వారి మధ్య ఉన్న విభేదాలను తొలగించాలని కోరిక కలిగి ఒకరోజు రైతు తన కుమారులను తన దగ్గరకు పిలిచాడు. అప్పటికి రైతు ఆరోగ్యం బాగా లేక మంచాన పడ్డాడు. అతను తన కుమారుల రాకముందే నాలుగు కర్రలను గట్టిగా కట్టి ఉన్న ఒక కట్టను ఉంచాడు.
తండ్రి పెద్ద కుమారునితో, నాయనా, నువ్వు ఈ కర్రల కట్టను ఒకసారిగా విరగొట్టగలవా అని అడిగాడు. పెద్ద కొడుకు తన బలం ఉపయోగించి చాలా గట్టిగా ప్రయత్నించాడు. కానీ కర్రల కట్టను విరగొట్టలేకపోయాడు. తర్వాత తండ్రి మిగిలిన ముగ్గురు కుమారులను కూడా ప్రయత్నించమని అడిగాడు. అందరూ తమ శక్తిని ఉపయోగించి విరగొట్టడానికి ప్రయత్నించారు. కానీ ఎవరూ ఆ కర్రలను కర్రల కట్టను విరగొట్టలేకపోయారు. తర్వాత రైతు ఆ కర్రల కట్టను విప్పి ఆ నలుగురు ఆ నాలుగు కర్రలను విడివిడిగా వారికి ఇచ్చాడు. ఇప్పుడు మీరు ఈ విడివిడి కర్రలను విరగొట్టగలరా అని అడిగాడు. నలుగురు కుమారులు చాలా తేలికగా ఏమాత్రం శ్రమ లేకుండా ఒక్క కర్రను టక్కున విరగొట్టారు. తన కుమారులకు విషయం అర్థమైంది. గ్రహించిన రైతు శాంతంగా వారికి సందేశాన్ని ఇచ్చాడు. చూశారా నాయనా, నా కుమారులారా, ఈ కర్రల కట్ట మీకు ఒక గుణపాఠం. మీరు ఒకటిగా ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని విడదీయలేరు, మీకు నష్టం చేయలేరు. మీ సమస్యలు లేదా శత్రువులు ఆ కర్రల కట్టను విరగొట్టడానికి ప్రయత్నించినట్లే మిమ్మల్ని ఓడించడానికి ప్రయత్నించారు. కానీ మీరు విడివిడిగా ఉంటే ప్రతి ఒక్కరిని సులభంగా ఓడించవచ్చు. ఆ విడివిడి కర్రలను విర విరగొట్టినట్లుగానే మీరు పోట్లాడుకోవడం మానేసి ప్రేమతో, ఐక్యతతో కలిసి ఉండడం అదే ఒక మంచి కుటుంబం యొక్క గొప్ప బలం. తండ్రి చెప్పిన మాటలు వెనక ఉన్న నిజం కుమారులకు అర్థమైంది. వారు తమ తప్పును తెలుసుకొని ఇకపై కలిసి ఉండాలని, ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ కథలోని నీతి: ఒక మంచి కుటుంబం ఎప్పుడూ కలిసి ఉంటుంది. ఐక్యంగా ఉన్న కుటుంబాన్ని ఎవరు కూడా విడదీయలేరు. మనలో అసూయ, కోపం, ద్వేషం, పగ, కోరికలే మన కుటుంబాలను, మన జీవితాలను పాడు చేస్తుంది. మంచి దాసుడు కథ ఈరోజు మనం చెప్పుకుందాం. పూర్వము ఒక పెద్ద నగరములో మాధవయ్య అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి తన వ్యాపారాలను, ఇంటి వ్యవహారాలను చూసుకోవడానికి చాలామంది సేవకులు ఉండేవారు. ఆ సేవకులలో కేశవయ్య అనే ఒక మం ఒక వ్యక్తి చాలా పాతవాడు, చాలా రోజులుగా ఇంటిలో పనిచేస్తున్నాడు, నమ్మకస్తుడు. కేశవయ్య ఎప్పుడూ తన పనిని శ్రద్ధగా, నిస్వార్థంగా చేసేవాడు. ఒకసారి మాధవయ్య ఒక ముఖ్యమైన వ్యాపారం నిమిత్తము కొన్ని నెలలు విదేశాలకు వెళ్ళవలసి వచ్చింది. వెళ్లే ముందు తన సేవకులందరినీ పిలిచి తన సంపద, ఆస్తులు మరియు ఇంటిని జాగ్రత్తగా చూసుకోమని ఆదేశించాడు. అతను తన దగ్గర పనిచేస్తున్న ముగ్గురు ముఖ్య సేవకులకు వారి విధేయతను పరీక్షించడానికి మరియు వారి సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి కొంత డబ్బును ఇచ్చాడు. మొదటి దాసుడికి పెద్ద మొత్తాన్ని ఇచ్చి అది భద్రంగా ఉంచమని చెప్పాడు. రెండవ దాసునికి కొంచెం తక్కువ మొత్తాన్ని ఇచ్చి దాన్ని సక్రమంగా నిర్వహించమని చెప్పాడు. మంచి దాసుడైన కేశవయ్యకు కేవలం కొ ఒక్క చిన్న వెండి నాణెమిచ్చి, కేశవా, ఇది చాలా విలువైనది, నేను తిరిగి వచ్చే వరకు దీనిని భద్రంగా తెలివిగా చూసుకో అని చెప్పాడు. కేశవయ్యకు ఆశ్చర్యం వేసింది. కానీ అతను తన యజమానిని ప్రశ్నించకుండా, మీరు ఆజ్ఞాపించినట్లే చేస్తాను ప్రభు అని వినయంగా చెప్పాడు. మాధవయ్య వెళ్ళిన తరువాత సేవకులంతా తమ పనిని ప్రారంభించారు. మొదటి దాసుడు యజమాని ఇచ్చిన డబ్బు పోతుందేమోనని భయపడి ఆ డబ్బును తీసుకొని ఇంటి వెనక ఉన్న నేలలో పాతిపెట్టి తిరిగి యజమాని వచ్చే వరకు దాన్ని పట్టించుకోలేదు. రెండవ దాసుడు తాను ఇచ్చిన డబ్బుతో కొన్ని చిన్న వ్యాపారాలు చేసి కొంత లాభాన్ని సంపాదించాడు. మంచి దాసుడైన కేశవయ్య అతను ఆ చిన్న వెండి నాణెము విలువను అర్థం చేసుకున్నాడు. ఈ నాణెము కేవలం డబ్బు కాదు, యజమానిని యజమానుడు నాపై ఉంచిన నమ్మకానికి చిహ్నం అని భావించాడు. ఆ నాణెముతో అతను ఒక మంచి పత్తి విత్తనాన్ని కొని ఖాళీగా ఉన్న తోటలో శ్రద్ధగా పండించాడు. కేశవయ్య దానిని రోజు చూసుకొని పత్తిని అమ్మగా వచ్చిన లాభంతో మరిన్ని విత్తనాలు కొని పత్తి పంటను పెద్దగా పెంచాడు. కొన్ని నెలల తర్వాత మాధవయ్య తిరిగి వచ్చాడు. అతను తన ముగ్గురు సేవకులను పిలిచి తాను ఇచ్చిన డబ్బు గురించి అడిగాడు. మొదటి దాసుడు నేల నుంచి ఆ డబ్బును తీసి, ప్రభు, మీరిచ్చిన మొత్తాన్ని ఏమాత్రం మార్పు లేకుండా భద్రంగా ఉంచాను అని చెప్పాడు. రెండవ దాసుడు తాను చేసిన వ్యాపారం వివరాలు చెప్పి, ప్రభు, మీరిచ్చిన దానికంటే నేను కొంచెం ఎక్కువగా సంపాదించానని చెప్పాడు. మంచి దాసుడైన కేశవయ్య అతను మాధవయ్యను పత్తి పొలానికి తీసుకువెళ్ళి, ప్రభు, మీరిచ్చిన చిన్న వెండి నాణెం విలువైనది, దానిని నేను ఇలా పెంచి ఇప్పుడు ఈ పొలం ద్వారా నాకు వచ్చిన లాభం మొత్తం ఇక్కడ ఉంది అని చెప్పి ఆ పెద్ద మొత్తాన్ని యజమానికి అప్పగించాడు. మాధవయ్య మొదటి దాసుడిపై కోపంగా ఉన్నాడు. నీకు ధనమిచ్చింది భద్రంగా బాధ పాతిపెట్టడానికి కాదు, దాన్ని ఉపయోగించి వృద్ధి చేయడానికి. నువ్వు నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు అని అతన్ని మందలించాడు. రెండవ దాసుని మెచ్చుకున్నాడు. కానీ కేశవయ్య వైపు చూసి ప్రేమగా ఇలా అన్నాడు, కేశవయ్య, నువ్వే నిజమైన మంచి దాసుడివి. నువ్వు నా చిన్న నమ్మకాన్ని కూడా పెద్దదిగా పెంచావు. నేను ఇచ్చిన చిన్న వనరును కూడా అంకితభావంతో వివేకముతో ఉపయోగించావు. ఈ రోజు నుంచి నువ్వు కేవలం దాసుడివి కాదు, నా ప్రధాన అధికారివి. నా ఆస్తి అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. కేశవయ్య నిస్వార్థ సేవ, వివేకం అతనికి గొప్ప స్థానాన్ని సంపాదించి పెట్టాయి. ఈ కథలోని నీతి: చిన్న బాధ్యత అయినా పెద్ద బాధ్యత అయినా దాన్ని నిస్వార్థంగా, నిజాయితీగా మరియు వివేకంతో నిర్వర్తించినప్పుడే అసలైన విజయం దక్కుతుంది. నమ్మకాన్ని పెంచడం గొప్ప ధనం.
అసూయపరుడైన మంత్రి అనే కథ మనం చెప్పుకుందాం. పూర్వం మొఘల్ సామ్రాజ్యాన్ని అక్బర్ చక్రవర్తి పాలించేవాడు. ఆయన ఆస్థానంలో బీర్బల్ చాలా ఇష్టమైన తెలివైన మంత్రి. బీర్బల్ తన తెలివి, హాస్యం, సమయస్ఫూర్తితో రాజుకు ఎప్పుడూ సరైన సలహాలు ఇచ్చేవాడు. అందుకే రాజు అతన్ని ఎంతగానో గౌరవించేవాడు. అక్బర్ ఆస్థానంలో ఉన్న ప్రధాన మంత్రులలో ఒకరికి బీర్బల్కు రాజు ఇస్తున్న గౌరవం, ప్రాముఖ్యతను ఏమాత్రం నచ్చేది కాదు. నేను పెద్దవాడిని, అనుభవం గలవాడిని అయినప్పటికీ ఈ బీర్బల్ నాకంటే ఎక్కువ పేరు తెచ్చుకుంటున్నాడు అని అతనిలో అసూయతో రగిలిపోయేవాడు. ఎలాగైనా బీర్బల్ను రాజు దృష్టిలో తగ్గించాలని, అతని పదవిని తీసివేయించాలని ఆ అసూయపరుడైన మంత్రి కుట్రపన్నాడు. అతను ఒకరోజు రాజు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, మహారాజా, మీ అభిమానం కేవలం బీర్బల్కే దక్కుతుంది. అతను కేవలం కొన్ని చమత్కారాలు చేయగలడు, కానీ నాకు అతనికంటే ఎక్కువ తెలివితేటలు, అనుభవం ఉన్నాయి. నేను చెప్పే ఒక చిన్న పనిని బీర్బల్ చేయలేకపోతే అతను ఆ స్థానానికి అనర్హుడని ఒప్పుకుంటారా చెప్పండి మహారాజా అని విన్నవించుకున్నాడు. రాజు ఆలోచించి, సరే, మీరేదో ఒక ప్రశ్న లేదా పని చెప్పండి, దానిని బీర్బల్ పరిష్క పరిష్కరించలేకపోతే నేను ఆలోచిస్తాను అని అన్నాడు. మంత్రి రాజుతో ఇలా అన్నాడు, మహారాజా, దయచేసి బీర్బల్ను మన రాజధానిలో ఎన్ని కాకులున్నాయో లెక్కించి చెప్పమని అడగండి. ఇది తేలికైన పని కాదు. అతను ఖచ్చితమైన సమాధానం చెప్పలేడు. అప్పుడు అతని తెలివితేటలు అందరికీ అర్థమవుతాయి మహారాజా అని అన్నాడు. రాజు బీర్బల్ను పిలిపించి, బీర్బల్, నువ్వు మన రాజధానిలో ఎన్ని కాకులున్నాయో వెంటనే లెక్కించి చెప్పాలి అని ఆజ్ఞాపించాడు. బీర్బల్ ఒక క్షణం కూడా ఆలోచించకుండా చిరునవ్వుతో ఇలా జవాబిచ్చాడు, ప్రభు, మన రాజధానిలో ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై మూడు కాకులున్నాయి, కావాలంటే లెక్క చూసుకోండి అని చెప్పేశాడు. అది విని అసూయపరుడైన మంత్రి వెంటనే అడ్డుపడి, మహారాజా, ఇతను ఎలా లెక్కించగలిగి గలిగాడు? ఇది అబద్ధం, ఇతన్ని నిలదీయండి అని అన్నాడు. అప్పుడు బీర్బల్ ప్రశాంతంగా ఇలా అన్నాడు, మహారాజా, నా జవాబు ఖచ్చితంగా నిజం. ఒకవేళ మంత్రికి నా సమాధానంపై అనుమానం ఉంటే దయచేసి వారిని లెక్కించమని చెప్పండి. లెక్కించేటప్పుడు నా సంఖ్య కంటే తక్కువ కాకులు కనిపిస్తే దాని అర్థం మన రాజధానిలోని కాకులు తమ బంధువులను కలవడానికి ఇతర నగరాలకు వెళ్ళాయని అర్థం. ఒకవేళ నా సంఖ్య కంటే ఎక్కువ కాకులు కనిపిస్తే దాని అర్థం ఇతర నగ నగరాలలోని కాకులు మన రాజధానిలోని తమ బంధువులు కలవడానికి బంధువులను కలవడానికి వచ్చాయని అర్థం. బీర్బల్ ఇచ్చిన ఈ చమత్కారమైన తెలివైన సమాధానానికి రాజు ఆశ్చర్యపోయి నవ్వుకున్నాడు. రాజు అసూయపరుడైన మంత్రి వైపు తిరిగి చూశాడు. మంత్రి సిగ్గుతో తలదించుకున్నాడు. బీర్బల్ను ఓడించడానికి ప్రయత్నిస్తే అతని తెలివి మరింత పెరిగిపోయిందని రాజుకు, సభలోని వారందరికీ అర్థమైంది. అసూయపరుడైన మంత్రి కుయుక్తికి ఫలించలేకపోగా కుయుక్తి ఫలించలేకపోగా తన మూర్ఖత్వం, అసూయ మాత్రమే బయటపడ్డాయి. రాజు అతన్ని మందలించి బీర్బల్ను మరింత గౌరవించాడు. ఈ కథలోని నీతి: తెలివితేటలు, సమయస్ఫూర్తి ఎలాంటి కష్టమైన సమస్య సమస్యలైనా సులభంగా పరిష్కరించగలవు. అసూయ ఎప్పుడు మంచిది కాదు. ఇతరుల విజయాన్ని చూసి ఓర్వలేకపోవడం వల్ల చివరకు మనమే అపహాస్యం పాలవుతాము.